ఆర్ఎస్ అక్షరక్షేత్రానికి స్వాగతం. కవితా శీర్షిక ఇతిహాస గాయం. రచన డాక్టర్ బాణాల శ్రీనివాసరావు. పఠనం సుమతి చురుకంటి. ఇతిహాస గాయం. తనను తాను తవ్వుకుంటున్న నిద్రరాని నిశ్శబ్దపు నిశిరాత్రి గతంగూట్లోంచి నక్షత్రపు కళ్లతో తొంగి చూస్తున్న మానవేతిహాస మానని గాయాలు. ఆకులన్నీ రాలిన కొమ్మ తన దుఃఖాన్ని ఆపకుండా ఒక్కో ఆకు రాలుతున్నప్పటి కన్నీటి కథల్ని వంపుతుంది కీచురాయిలా. సమాధానాలు లేని ప్రశ్నలు మనసు నిండా ముసురుతుంటే గడ్డకట్టిన విషాదమేదో గొంతులో మౌనాన్ని ఆలింగనం చేసుకుంటూ తడారని మాటలు. అప్పుడెప్పుడో మిత్రుడు చెప్పిన తేమ నిండిన వాక్యాలు చెవుల్లో ధ్వనిస్తుంటే మేతమేసిన ఆవుదూడలా ఆ వాక్యాల సారాన్ని నెమరేసుకుంటూ సముద్ర తీరానికి తలబాదుకుంటున్న ఒంటరి అలలా. రాలి పడుతున్న నీటి మబ్బుల్ని గోళీకాయల్లా ఏరుకుంటూ అరచేతిలో మెరుస్తున్న హరివిల్లుల్ని కళ్ళల్లోకి వంపుకుంటున్న చిన్నపిల్లోడు ఆశ్చర్యంగా. ఎంత ప్రశాంతంగా ఉందామన్నా ఏదో ఆలోచన కళ్ళల్లో గుచ్చుకుని కన్నీటి ప్రవాహం. చుట్టూ నెత్తురోడుతున్న గాయాల తడి తగిలి మేల్కొన్న దిగంతాలు, ఆకాశం కొలనులో ఆడుకుంటున్న నక్షత్రాల చేప పిల్లలు తలక్రిందులుగా వేలాడే దృశ్యాన్ని మబ్బుల సందుల్లోంచి చూస్తున్న సందమామ.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S Aksharakshetram. మన కవిత్వం మన ఛానల్.